వంట రాని వాళ్ళు అలాగే బ్యాచిలర్స్ కూడా సింపుల్గా చేసుకోగలిగే chicken curry ఎలాగో చేయాలో చూద్దామా? ఇక ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఒక కడాయి పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక బగారా స్పైసెస్ అనేది మనం వేసుకోవాలి. అందులో బగారా స్పైసెస్ అనేది గోలినాక అందులో ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేయాలి. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి అనేది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిగడ్డ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలాగ బ్రౌన్ కలర్ వచ్చాక అందులో కొంచెం పసుపు, అల్లం రెండు వేసి బాగా కలుపుకోవాలి. అల్లం మనం ఫ్రెష్గా దంచింది అయితే టేస్ట్ బాగుంటుంది. అలాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం పచ్చివాసన పోయేదాకా బాగా కలుపుకొని ఇలాగ ఆయిల్ పైకి తేలాక మనం నీట్గా కడిగి పెట్టుకున్న chicken అనేది అందులో వేసుకోవాలి. ఈ చికెన్ను పసుపుతో పసుపు ఉప్పు రెండు వేసి బాగా కడుక్కుంటే ఈ వాసన అనేది రాదు. అలాగా నూనెలో ఫ్రై చేసుకోవాలి. ఈ chicken ముక్కలు అనేది ఫస్ట్ నూనెలో బాగా ఫ్రై అయినాక తర్వాత మనం ఉప్పు కారం అనేది వేసుకుంటే chicken అనేది నీసు వాసన అనేది రాకుండా ఉంటుంది. ఇలాగ చికెన్లో నుంచి వాటర్ రిలీజ్ అవుతుంది. ఆ వాటర్ అంతా ఎగిరిపోయేదాకా బాగా కలుపుతూ ఉండాలి లో ఫ్లేమ్లో. ఇలాగ లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. తర్వాత అందులోకి కారం వేసుకోవాలి. కారం అనేది ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు వేసుకోవచ్చు. నేను కొంచెం ఎక్కువనే వేసాను, ఇది ఇంట్లో పట్టించిన కారము. అలాగా ముక్కలకు బాగా పట్టేలాగా ఒక ఐదు నిమిషాలు అలాగా లో ఫ్లేమ్లో ఉంచి కలుపుతూనే ఉండాలి. ముక్కకు కారం బాగా పట్టేలాగా బాగా కలుపుతూనే ఉండాలి. అలాగా ఐదు నిమిషాలు అయినాక మనం మూత పెట్టుకోవాలి. మనం కారం చికెన్ ఫ్రై అయినాకనే వేసుకోవాలి. ఇలాగ మూత పెట్టుకున్నాక ఆయిల్ అనేది పైకి తేలుతుంది చూడు, అప్పుడు కొత్తిమీర, పసు కారం సారీ ఉప్పు, ధనియాల పొడి, chicken masala అన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలాగా మనం ముందుగానే మ్యాగ్నేట్ చేసుకొని పెట్టుకోలే కదా, మనకు టైం లేనప్పుడు ఇలాగ సింపుల్గా వండుకుంటే బాగుంటుంది టేస్ట్ కూడా. అలాగా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న కలుపుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు అలాగా మగ్గనివ్వాలి. ఈ టైంలోనే మనకు వాటర్ వేసుకుంటే కొంచెం చిక్కదనం లేకుండా ఉండాలనుకుంటే వాటర్ వేసుకోవచ్చు, లేకుంటే ఇలాగా గ్రేవీ లాగా ఉండాలంటే వాటర్ ఏం అవసరం లేదు. ఇక్కడ నేను కోకోనట్ పౌడర్ వేసాను, అదే కొబ్బరి పొడి. అది వేసి ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఒక ఐదు నిమిషాలు ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి. అలాగా ఆయిల్ అనేది పైకి తేలుతుంది. అప్పుడే మన chicken అనేది రెడీ. ఇది వంట రాని వాళ్ళు కూడా చిన్నపిల్లలు సైతం సింపుల్గా చేసుకోగలుగుతారు. మీరు కూడా ఒకసారి ఇలాగ ట్రై చేసి చూడండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒకవేళ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.